హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Jyothi Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వా మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ క్యారెట్ తీసుకున్నానండి. మనకి ఎంత కావాలి అనుకుంటే అన్ని క్యారెట్ తీసుకొని పైనుంచి పొట్టు తీసేసి ఈ విధంగా తురిమేసుకోవాలి. తురిమేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరో పక్కన నేను కాజు, కిస్మిస్, బాదం, పిస్తా తీసుకున్నానండి. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే మీ ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకుని నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను కడాయి హీట్ అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత నేను బాదం ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కట్ చేసేసుకున్నాను కదా, అవన్నీ అందులో వేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. మనం డ్రై ఫ్రూట్స్ ఎంత మంచిగా ఫ్రై చేస్తే అంత మంచిగా టేస్ట్ ఉంటుందండి. మనం సిమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్ని డ్రై ఫ్రూట్స్ని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మనకు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. అదే కడాయిలో మనం 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత మనము క్యారెట్ తురిమేసుకున్నాం కదండి, అవన్నీ అందులో వేసుకొని మనం మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు అందులో మనం ఫ్రై అయిపోయిన తర్వాత 1 కప్పు నేను పాలు యాడ్ చేసుకున్నాను. 1 కప్ పాలు తీసుకున్నానండి. కొంచెం సేపు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత నేను హాఫ్ కప్ షుగర్ తీసుకున్నానండి. ఇప్పుడు షుగర్ కూడా అన్నీ మిక్స్ అయినట్టు మంచిగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ నేను ఇలాంచి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలాంచి వేసుకున్న తర్వాత నేను పైనుంచి నెయ్యి వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా దగ్గర వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ ఇప్పుడు అందులో యాడ్ చేసుకుని మంచిగా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. మీరు కూడా ఈ హల్వాని ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీ కోసం జ్యోతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.